నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత, ఏడు విశ్రాంతి సంవత్సరాల తర్వాత యాభైవ సంవత్సరం మన స్వాస్థ్యాన్ని కూడా విడుదల, మన కుటుంబాలకు కూడా విడుదల. వింటున్నారా? మరి దేవుడు మన స్వాస్థ్యం ఇచ్చాడా? మన స్వాస్థ్యం ఏంటిది? థియోఫనీ. పంతొమ్మిది వందల అరవై మూడులో జరిగింది ఏంటిది? ఇప్పుడు మన స్వాస్థ్యము విడుదల పొందుకున్నది. ముందు ఏడవ దూత బూర ఊదాడు. ఏడవ సంవత్సరముల నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ప్రకారముగా మనకు స్వతంత్రత వచ్చింది, మనకు సంఘ శాఖల నుండి విడుదల వచ్చింది. ఆమేన్. అర్థమైందా అందరికీ? మనము సంస్థల నుండి, సంఘ శాఖల నుండి, మానవ కల్పిత బోధల నుండి, మరియు ఆచారాల నుండి, సాంప్రదాయాల నుండి, తప్పుడు బోధల నుండి స్వతంత్రత పొందుకున్నాం మనం. అది ఏడవ దూత బూర. కానీ ప్రకటన పదిలో మళ్ళీ ఇంకొక బూర ఊదబడుతున్నది అక్కడ. అవునా కాదా? ఏడవ నెల పదవ రోజు పది ఏడు, ప్రకటన పది ఏడు. ఎవరది? క్రీస్తు. ఆయన ఊదినప్పుడు ఏం జరుగుతుంది? దేవుని మర్మం సమాప్తం అవుతుంది. దేవుని మర్మం సమాప్తం అంటే అర్థం ఏంటిది? ఇప్పుడు అక్కడ మళ్ళీ మన స్వాస్థ్యానికి కూడా విడుదల వచ్చింది ఇప్పుడు. మరి ఈ విడుదలను, విమోచనను ఏడవ సంవత్సరమున, ప్రతి నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో చెప్పినట్టుగా ఏడవ సంవత్సరమున ఒక దాసుడు విడుదల పొందుకోవడానికి ఇష్టపడకపోతే వాడిని ఏం చేస్తారు? వాని వానిని యాజకుని దగ్గరికి తీసుకొస్తారు. యాజకుడు ద్వారము దగ్గర, న్యాయాధిపతి సారీ న్యాయాధిపతి దగ్గర తీసుకొస్తారు. అక్కడ దేవుడు అంటే న్యాయాధిపతేనా? న్యాయాధిపతి దగ్గర తీసుకొస్తారు. న్యాయాధిపతి ఎక్కడ తీసుకెళ్తాడు? ద్వారము దగ్గర తీసుకెళ్ళి అతనికి కదురుతో చెవికి రంధ్రం చేస్తాడు. ఎందుకంటే ఇక ఎన్నిసార్లు అతని జీవితంలో ఏడవ సంవత్సరం యొక్క విశ్రాంతి సంవత్సరంలో ఎన్నిసార్లు అతను బూర ఊదబడి అతను విన్నా ఇక అతనికి స్వతంత్రత. అదే మార్క్ ఆఫ్ the beast, అదే మృగం యొక్క ముద్ర. మరి అదే ఏడవ దూత వర్తమానమును త్రోసేయుట. Are you catching? మీరు పట్టుకుంటున్నారా? మీరు ఏడవ దూత వర్తమానమును త్రోసేయుట. ఈరోజు నేను ఇంకా డీప్కి వెళ్ళబోతున్నా. మీరు పట్టుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా డీప్కి వెళ్తాను నేను ఈ రోజున, ఇంకా లోతుకి వెళ్తాను. I like the word. నాకు వాక్యం అంటే అందుకే ఇష్టము. ఆమేన్, హల్లెలూయా. పోయిన వారం ఇవన్నీ మనం చూసుకుంటూ వచ్చాం, అవునా? మరి ఏడవ దూత బూర ద్వారా విడుదల పొందుకున్నోడే విడుదల పొందుకున్నవాడే లేవి ఇరవై అధ్యాయంలో వస్తున్న చట్టం.
ఏది? ఏడు విశ్రాంతి సంవత్సరాలు. ఏడు సార్లు ఏడు విశ్రాంతి సంవత్సరాలు, ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది సంవత్సరాలు. వింటున్నారా? నలభై తొమ్మిది సంవత్సరాలు. నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చేదే యాభై సంవత్సరం. యాభై సంవత్సరంలో ఏడవ నెల పదవ రోజున మళ్ళీ సునాద సంవత్సరముగా వారికి సునాదం వినబడుతున్నది, జూబ్లీ వినబడుతుంది. జూబ్లీ ట్రంపెట్ అంటారు దాన్ని. అవునంటారా? సునాద నాదం వినబడుతుంది అక్కడ. ఆ సునాద ఆ సునాద నాదం వినబడినప్పుడు, ఆ శృంగధ్వని వినబడినప్పుడు ఏం జరుగుతుందట? స్వాస్థ్యాలు కూడా విడుదల పొందుకుంటాయి. అందుకే ప్రకటన పదిలో ఏం జరిగింది మనకు? మన స్వాస్థ్యము కూడా విడుదల పొందుకున్నది. ఆమేన్, హల్లెలూయా. సో అందుకే ఈ రోజున చాలా మంది అందుకే ఈ రోజున చాలా మంది మీరు గమనించినట్లయితే, అందుకే ఈ రోజున చాలా మంది ఏడవ దూత వర్తమానమును నమ్మరు. ప్రకటన పదిలో వచ్చిన జూబ్లీ జూబ్లీ శృంగధ్వని సునాద నాదము అది నమ్మరు. అందుకే వాళ్ళ చెవికి ఏం వేయబడుతున్నది? చెవికి రంధ్రం వేయబడి అర్థమేంటో తెలుసా? అదే మృగం యొక్క ముద్ర. మరి ఈ కాలంలో మృగం యొక్క ముద్ర వస్తుందా? వినబడతలేదు నాకు. ఈ కాలంలో మృగం యొక్క ముద్ర వస్తుందా? ఎందుకంటే రెండు మృగాలు వచ్చాయా? రెండు క్రూర మృగాలు వచ్చాయా? ఒకటి సముద్రంలో నుండి, ఇంకోటి భూమిలో నుండి. సముద్రంలో నుండి వచ్చింది పోపు రోమై ఉన్నది, భూమిలో నుండి వచ్చిందే సంయుక్త రాష్ట్రాల దేశమైన అమెరికా అయి ఉన్నది. ఇప్పుడు ఈ రెండు ప్రపంచంలో సూపర్ పవర్స్, అవునా? శక్తివంతమైనవిగా ఉన్నాయా లేవా? శక్తివంతమైనవిగా. మరియు ఈ రెండు ఉన్న సమయంలోనే కదా ప్రతిమ తయారు చేయబడేది, ప్రతిమ తయారు చేయబడేది. మరి ఆ ప్రతిమ అదేమిటో కాదు, ప్రపంచ సంఘముల. మరి ప్రతిమ ఉన్నప్పుడే కదా ముద్ర వచ్చేది. ముద్ర అంటే స్టాంప్ కాదు, ఆత్మ. చూసాం కదా మనము, మృగం యొక్క ముద్ర అంటే అదొక స్టాంపో, ఒక గుర్తింపు కార్డో కాదు, ఒక చిప్పో. ఇప్పుడు సంఘశాఖలు ఏం చెప్తే తెలుసా? చిప్ అంటానే అవి శరీరంలో ఒక చిప్పు పెడతారంటాను. కాదు కాదు, చిప్పో స్టాంపో లేకపోతే ఒక గుర్తింపు కార్డో కాదు అది. ముద్ర అంటే ఏంటో తెలుసా? ఆత్మ. గుర్తింపు కార్డు, ఫెలోషిప్ కార్డు తర్వాత వస్తుంది అది. పూర్తిగా పోపు ఈ ప్రపంచాన్ని ఏలుతున్న సమయంలో వస్తుంది అది. కానీ దానికంటే ముందు ఇది ఎలా వస్తుంది అంటే, మృగం యొక్క ముద్ర ఎలా వస్తుంది అంటే ఆత్మగా వస్తుంది.